ఫోటోషూట్ అనేది మదర్స్ యొక్క డ్రీమ్ అని చెప్పాలి. పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో చూడాలి అనుకున్నది ఉంటుంది ప్రతి ఒక్క మదర్స్కి. అలాంటి ఫోటోషూట్ అనేది పెద్దగా ఎక్కువ ఖర్చు ఏమి పెట్టకుండా ఓన్లీ సింపుల్గా అయితే చాలా తక్కువ ప్రైజ్తో చాలా బాగా అయితే మన పలాసలో చేస్తున్నారు. ఇది మోర్ ఉంటుంది కదా, పలాసలో పెద్ద మోరు, మోరు పక్కన బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంక్ పైన రెండో ఫ్లోర్ అండి ఇక్కడ. ఇది చాలా తక్కువ ప్రైజ్, ఓన్లీ 5000 అని. మీకు కావాలి అనుకుంటే నెంబర్ అనేది మీరు కామెంట్ చేస్తే నెంబర్ అనేది మీకు కామెంట్లో పెడతాను, వాళ్ళతో కనెక్ట్ అయ్యి మాట్లాడొచ్చు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే నేను వీడియో కింద అయితే ఛానల్ నేమ్ కింద నేను మెన్షన్ చేస్తాను లింక్ అనేది. మీరు ఫుల్ డీటెయిల్స్ అనేది చూడొచ్చు. ఇక్కడ చూడండి, చూసారా ఎంత బ్యాక్గ్రౌండ్ అనేది ఎంత బాగుందో. ఇంకా మేము అప్పటికే అవన్నీ తీసేసాము ముందు వెళ్ళేసి ముందు రోజు, అందుకని ఇప్పుడు అంత సెర్చ్ చేయలేదు. ఏవేవి మాకు కావాలో అవే ఉన్నాయి. ఇంకా చాలా బాగా అయితే మనం వెళ్తామని ముందు చెప్తే ఇది మొత్తం రెడీ చేసి అంటే ఉంచుతారు.